నమస్కారం. ఇంట్లో శివలింగాన్ని ఉంచొచ్చా? ఈ రోజుల్లో చాలామందికి ఒక అనుమానం ఉంది. అది ఏంటంటే, ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోకూడదు, ఒకవేళ ఉంటే రోజు అభిషేకం చేయాలి, లేకుంటే ఏదో ప్రమాదాలు జరిగిపోతాయని అపోహ ఉంటుంది. అయితే శివలింగం గురించి మహాపురాణం ఏం చెబుతుంది? బొటనవేలు అంతా శివలింగాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకోవాలి. శివాలయం లేని శ్మశానం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఉగ్రభూత ప్రేతాలు ఊరిలోకి వచ్చేస్తాయి. అందుకే శివుడు శ్మశానంలోనే సంచరిస్తుంటాడు. శ్మశానంలో కూడా శివలింగం ఉంటుంది. శ్మశానంలోనే శివలింగం ఉంటే ఇంట్లో ఉండకూడదా? ఎవరు పడితే వారు ఏదో చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అర్ధజ్ఞానంతో వాళ్ళు వృద్ధిలోకి రారు, ఇంకొకరిని వృద్ధిలోకి రానివ్వరు. ప్రతి ఇంట్లో బొటనవేలు అంత శివలింగాన్ని తప్పక ఉంచుకోవాలి. ప్రతిరోజు మంచి నీళ్ళతో అభిషేకం చేయాలి. లేదా ఒక కొత్త వస్త్రంలో నీళ్లను వడగట్టి ఆ నీళ్ళతోనైనా అభిషేకం చేయాలి. ఒక్కొక్కసారి చేయలేని పరిస్థితిలో ఉంటే అభిషేకం చేయకుండా పర్వాలేదు. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రం చదవచ్చు, లేదా ఓం నమ శివాయ అంటూ చేసినా సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.